మనం ఇంట్లోంచి వెళ్ళిపోదాం అంటున్న మీనా షాకులో బాలు. ఇంతకు మీనా ఇలాంటి ఆలోచన ఎందుకు చేస్తుంది? బాలు షాక్ అవ్వడం ఏంటి? అసలు ఈరోజు ఏం జరిగిందో మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది తెలుసుకోవడానికి మా వీడియోని లైక్ చేయటం, వీడియోని షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ మాత్రం ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా రోహిణి అయితే ప్రభావతిని బుట్టలో పడేసింది. ఇక రోహిణి మేనమామగా వచ్చినటువంటి మాణిక్యం చెప్పిన మాటలు నమ్మేసినటువంటి ప్రభావతి ఇక రోహిణిని ఓదార్చేసింది. అయిపోయింది కదా, ప్రశాంతంగా ఇక నేను ఈ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చేయచ్చు అనుకుంటుంది రోహిణి. కానీ బాలు మాత్రం ఎక్కడా ఈ విషయాల గురించి వదిలిపెట్టదలుచుకోడు. ఎలా అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు రోహిణి కథ ఏంటో తేల్చాలి అని చెప్పని అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి బాలు మీనాతోటి అదే విషయం గురించి మాట్లాడతాడు. అలా మాట్లాడేసరికి మీనా ఒకటే అంటుంది, అసలు ముందు మన జీవితం ఏంటో మనకు అర్థం కావట్లేదు, ఇక వాళ్ళందరి గురించి మనకెందుకు అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటాడు ఇక బాలు. అవునండి, మన జీవితం గురించి మీకు ఏమైనా అర్థమవుతోందా? అసలు మనం ఇక్కడుండి ఏం చేస్తున్నాం? అందరితో మాటలు పడడం, అందరూ బాగుంటారని చెప్పి కోరుకుని ఏడవడం తప్ప అని అంటుంది. ఏంటి కొత్త కొత్తగా మాట్లాడి కొత్త కొత్తగా నూరిపోస్తున్నావు అని చెప్పి ప్రభావతి అంటుంది. నేనేం మాట్లాడాను, నేనేం నూరిపోసాను అంటుంది మీనా. నువ్వు నూరిపోయటం వల్లే కదా ఆ రోజు ఫంక్షన్లో అంత పెద్ద గొడవ చేశాడు వీడు అని చెప్పని అంటే, ఏ నేనేమైనా దొంగనా, నన్ను పట్టుకుని దొంగ అంటే నా భర్త ఊరుకోవడానికి అని చెప్పని అంటుంది మీనా. నువ్వు దొంగవి అని చెప్పి నేను అనలేదు, ఆయన అన్నాడు అంటుంది. ఆయన అన్నాడు సరే, ఈరోజు మీరు దాన్ని నొక్కి వక్కాణించి చెప్తున్నారు కదా, అంటే నేను దొంగనని చెప్పి మీరు అనుకుంటున్నట్టేగా అని అంటుంది మీనా. దాంతోటి ఇక ప్రభావతి అయితే చెడు ఎక్కువ తక్కువ మాట్లాడకు అని గొడవ మొదలు పెడుతుంది. అలా ప్రభావతి గొడవ మొదలు పెట్టేసరికి ఇక మీనా కూడా ఎక్కడా తగ్గదు. చెప్పండి అత్తయ్య, ఏంటి మీరు మాట్లాడుతోంది, నాకు అర్థం కావట్లేదు అని చెప్పానంటే, ఊరికే తేరగా పడి తినే వాళ్ళకి ఏం అర్థమవుతుందిలే అని చెప్పని అంటుంది. ఎవరు ఎవరు తేరగా పడి తింటున్నారు ఇక్కడ? ఆయన మట్టుకు ఆయన కారు డ్రైవింగ్కి వెళ్తున్నారు, నా మట్టుకు నేను పూల కొట్టు చూసుకుంటూ ఇంట్లో పనంతా చేస్తున్నాను. అలాంటిది ఎవరిని అంటున్నారు మీరు కూర్చుని తింటున్నారని? చెప్పాలి, ఈ రోజు మీరు ఖచ్చితంగా ఈ విషయం గురించి తేల్చి చెప్పాలి అని చెప్పానంటుంది మీనా. ఏంటి నువ్వు చెప్పమంటే నేను చెప్పాల్సింది అని అంటూ ఉంటే ఈలోపు రోహిణి అయితే, అత్తయ్య వీళ్లతో మీరు ఎంత వాదించినా అనవసరం, వాళ్ళు తప్పు చేయలేదు అన్నట్టుగానే ఆలోచిస్తున్నారు, కానీ జరిగిన తప్పు వల్ల శృతి ఇంటికి రాకుండా పోయింది, రవి ఇంటికి రావట్లేదనేది వీళ్ళకి ఆలోచన లేదు అని చెప్పానంటే, ఏంటమ్మా పార్లరమ్మా మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మా అమ్మకు సపోర్ట్ చేయడానికి కారణం నీ మీద ఉన్నటువంటి తప్పులన్నీ బయటపడకుండా ఉండడానికా అని చెప్పని అంటే, తన మీద ఏం తప్పులున్నాయని తన్నంటున్నావురా?
తప్పులన్నీ ఉన్నది నీ పెళ్ళాం మీదే. ఎందుకంటే అదే కళ్లల్లో నిప్పులు పోసుకుంది, అదే కనిపించకుండా ఏడుస్తూనే ఉంది. వాళ్లకు జరుగుతున్న ఫంక్షన్ చూసి తట్టుకోలేకపోయింది. ఇంకా చెప్పాలి అంటే అసలు ఈ ఇంట్లో ఎవరూ కూడా సంతోషంగా ఉండడం, కలిసి ఉండడం దానికి ఇష్టమే లేదు. అందుకోసమే ఎప్పటికప్పుడు ఏదో ఒక గొడవ రేపుతూనే ఉంటుంది అని చెప్పని అనేసరికి, ఏం మాట్లాడుతున్నావమ్మా, మీనా గొడవలు రేపేదిలా కనపడుతోందా? ఎప్పటికప్పుడు గొడవలు నువ్వు సృష్టిస్తూ ఇంట్లో ఒకరితో ఒకరికి పొంతన లేకుండా చేస్తూ ఒకరికొకరికి సంబంధాలు లేకుండా చేస్తోంది నువ్వు. మరి అలాంటిది నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి? ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పని అంటాడు ఇక బాలు. నన్నే తప్పు పడుతున్నాడు, ఏం మాట్లాడకుండా నుంచుని చూస్తారేంటి అని చెప్పి ప్రభావతి సత్యాన్ని అడిగేసరికి, తప్పేం పడుతున్నాడు, ఉన్న విషయమే అంటున్నాడు. నువ్వు చేస్తున్నదే కదా ఇదంతా. అసలు ఒకరిని ఒకలా ఒకరిని ఒకలా చూడడం వల్లే ఈ ఇబ్బందులన్నీ వస్తున్నాయి. అది నీకు ఎన్నాళ్లు చెప్పినా కూడా మానుకునే పరిస్థితి నీ దగ్గర లేదు అని చెప్పి సత్యం తిడతాడు. అందరూ కలిసి నన్నే అనండి, నన్నే అంటారు కూడా అని చెప్పేసి ఇక ప్రభావతి వెళ్ళిపోతుంది. మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజంతా పనిచేస్తూ ఉంటుందే కానీ మాట్లాడిన మాటలు అంటే ప్రభావతి అన్న మాటలే గుర్తొస్తూ ఉంటాయి. పూలు కడుతున్నా ప్రభావతి మాటలే గుర్తొస్తాయి. ఇంట్లో పనిచేస్తున్న ప్రభావతి మాటలే గుర్తొస్తాయి. ఇక భోజనం టైంకి అందరూ వచ్చి భోంచేస్తారు. బాలు లాస్ట్లో వస్తాడు. భోజనం పెట్టు మీనా అంటే భోజనం వడ్డిస్తుంది. కానీ తను మాత్రం కూర్చుని భోంచేయదు. ఏంటి మీనా, ఎందుకు అలా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పని అంటాడు బాలు. ఏం ఆలోచిస్తున్నానా, దండగ తిండి ఎలా తినాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను అంటుంది. ఎవరు తింటున్నారు ఇక్కడ దండగ తిండి అని చెప్పని బాలు అనగానే, మనం తింటోంది దండగ తిండని మీ అమ్మగారు అంత స్పష్టంగా చెప్పాక కూడా ఇంకా ఎవరు తింటున్నారు అని లెక్క వేస్తారేంటండి అని చెప్పని అనగానే, మనం తినేది దండగ తిండి కాదు అని చెప్పి మనం పనిచేస్తున్నామని చెప్పి ముఖం మీద కొట్టినట్టు చెప్పావు కదా అంటే, ఇలా ఎన్నిసార్లండి, ఎన్నిసార్లు ఇలా మనల్ని మనం సమర్థించుకుంటూ మనల్ని మనం డిఫెండ్ చేసుకుంటూ ఈ ఇంట్లో ఉండగలం? ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రతిసారి కూడా ఇదే గొడవ, ప్రతిసారి కూడా ఇదే మాట. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికి కోపం వచ్చినా, ఎవరు చిరాకు పడినా, అత్తయ్య మాట ఏ కోడలు వినకపోయినా ప్రతి దానికి ఈ మీనానే కారణం అని చెప్పి మాట్లాడుతున్న ఆవిడ మాటలు నన్ను ఎంతలా బాధ పెడుతున్నాయో మీకు అర్థమవుతోందా? మీరు రమ్మంటే గబగబా బ్యాగ్ సర్దుకుని రావటం, మీరు పద అని చెప్పి లోపల పెట్టిస్తే లోపల పెట్టటం, ఇది చూసి ఈ బెదిరింపులు ఎన్నిసార్లులే అని చెప్పని వాళ్ళు నవ్వుకోవటం. నాకేంటండి ఇదంతా? అత్తయ్య అంటున్న మాటలకి ఇంట్లో నేను ఎంత చులకనైపోయానో మీకు అర్థమవుతోందా? నేను ఒక పని మనిషిలాగా ఈ ఇంటికి చాకిరి చేస్తూనే ఉన్నాను. అంతా నా వాళ్ళు, నా వాళ్ళు సంతోషంగా ఉండాలి, దేనికి లోటు కలగకూడదు, అందరూ కడుపు నిండా తిండా తినాలి అని చెప్పి నేను ఇంతలా ఆలోచిస్తూ చేస్తున్నటువంటి ఈ వంటకు అస్సలు ఏమాత్రం కూడా విలువలేదు. నేను పూలమ్మి తీసుకొచ్చి ఈ అని చెప్పి అనుకుని ఇస్తున్నటువంటి డబ్బుకు విలువ లేదు, మీరు తీసుకొచ్చిస్తున్న డబ్బుకు విలువ లేదు.
ఎందుకు తెచ్చివరు, ఎవరి కోసం తెచ్చిస్తారు, మేము తప్ప వీళ్ళకి గతి లేదు ఏమీ లేదు అంటూ ఆవిడ మాట్లాడుతున్న మాటలు నన్ను ఎంతలా బాధ పెడుతున్నా కూడా నేను సర్ది చెప్పుకుంటున్నాను. నా వాళ్ళకి గతి లేదనే కదా ఇవాళ మిమ్మల్ని వెళ్లి ఇల్లరికం ఉండమని చెప్పి చెప్పింది ఆవిడ అని చెప్పని అంటే, ఇప్పుడు నీ వాళ్ళ నన్నందుకు బాధ, నన్నన్నందుకు బాధ అని చెప్పని అంటాడు. నాకు మిమ్మల్ని అన్నందుకే బాధ, నా వాళ్ళని అన్నందుకు కాదు. అయినా ఆవిడ చెప్పినంత మాత్రాన మనం ఇల్లరికం వెళ్ళిపోతామా ఏంటి అనగానే, మరి అదే కదా నాకు సిగ్గులేదనుకుంటున్నావా అని చెప్పేసేసి నేను మా అమ్మకి వెంటనే సమాధానం చెప్పాను కదా మీనా, మరి ఇంక దేనికి ఇదంతా నాకు అర్థం కావట్లేదు అంటాడు. ఎందుకంటే మనం ఇంకా ఇక్కడ ఉండటానికి నాకు ఇష్టం లేదు కాబట్టి అంటుంది. సత్యం అప్పుడే మెట్లు దిగుతూ అదంతా వింటాడు, షాక్ అయిపోతాడు. మీనా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు మీనా అంటే, అవును మనం ఈ ఇంట్లో ఉండటం నాకిష్టం లేదు. కొన్ని కొన్ని సరవ్వాలన్నా కొన్ని కొన్ని జరగాలన్నా మనం కొన్నాళ్లు దూరంగా ఉండాలి. మనం రావాల్సిన రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా వద్దాం అని చెప్పని అంటుంది. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, ఎందుకు ఇలాంటి ఆలోచన చేశావు, ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉండాలి మనం, వెళ్లకూడదు అని చెప్పి నాకు చెప్పే నువ్వు సడన్ గా ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు, ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు మీనా అని చెప్పేసేసి అంటాడు బాలు. ఆ మాటలతో ఒక్కసారిగా మీనా అవునండి వద్దు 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 అన్న మీనానే వెళ్లాల్సిందే అని చెప్పి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ ఇంట్లో మనకి విలువలేదు సరికదా, మన మాటకు విలువలేదు, మనం తెచ్చే డబ్బుకు విలువలేదు. కనీసం మనిషిని మనిషిగా గుర్తించకపోయినా తీసుకొచ్చే డబ్బు వల్లన్నా గుర్తింపు ఉండాలి. కానీ దానివల్ల కూడా గుర్తింపు లేదంటే అసలు మనల్ని మనుషుల లెక్కలోనే వేసుకోలేదు. కాబట్టి ఒక మానులతో ఒక పక్కనుండేటటువంటి ఒక బెంచితోనో ఒక సోఫాతోనో ఉన్నట్టుగా మనతో ఉంటున్నారు తప్ప ఇక్కడ ఎవరికీ మన మీద ప్రేమాభిమానాలు లేవు. అలాంటప్పుడు మనం ఇక్కడుండి ఎవరిని సాధించాలి చెప్పండి? మామయ్య గారికి మనమంటే ఇష్టం, మనం లేకపోతే మామయ్య గారు ఉండలేరు. కాబట్టి మామయ్య గారినే ఎలాగోలా బ్రతిమలాడుకుని మన దగ్గరకు వచ్చి చూసిపోతూ ఉండమని చెప్దాం, అంతే తప్ప ఇక్కడ మనం ఎవరి కోసము ఉండి ఎవరిని బాధ పెట్టక్కర్లేదు, మనము బాధపడక్కర్లేదు అంటుంది. ఎందుకు మీనా ఇంతలా బాధపడుతూ ఇలాంటి నిర్ణయం తీసుకున్నావంటే, అయిపోయిందండి, నా మనసు చచ్చిపోయింది. వాళ్ళెవరో దొంగ అంటే పర్వాలేదు, కానీ ఈరోజు మీ అమ్మగారు కూడా నా నేను చేసిన పని వల్లే ఇదంతా జరిగింది అంటున్నారు. అసలు నేను ఆ చైన్ తీసుకోవాలనుకున్నానా? పూలహారంలో ఇరుక్కుపోయిన చైన్ బయటకు తీయాలి అని చెప్పి తీస్తూ ఉంటే దాన్నే అదునుగా చేసుకుని గొడవ సృష్టించాలనుకున్న సురేంద్ర చక్కగా గొడవ సృష్టించి తన కూతుర్ని అల్లుణ్ణి ఇంటికి తీసుకెళ్లాడు. అందరూ మంచివాళ్లయ్యారు. చివరాఖరికి మంచి చేయాలనుకున్న నేను మాత్రం చెడ్డదాన్నయ్యాను. ఇదే జరుగుతుందండి, ఎన్నాళ్లున్నా ఎన్నేళ్లున్నా జరిగేది ఇదే, ఇందులో మార్పే ఉండదు అంటూ ఉంటుంది మీనా. ఆ మాటలతో బాలు ఇప్పుడేమంటావు, ఖచ్చితంగా వెళ్లాల్సిందేనంటావా అని అంటాడు. అవును, నేనైతే ఖచ్చితంగా వెళ్లాల్సిందే అని చెప్పని అనుకుంటున్నాను అని అనగానే సత్యం గబగబా వస్తాడు. మంచి నిర్ణయం తీసుకున్నావు మీనా అని అంటాడు. మామయ్య క్షమించండి అంటే, లేదమ్మా మంచి నిర్ణయం తీసుకున్నావు. నువ్వు వెళ్లిపోవడం వల్ల, బాలు వెళ్లిపోవడం వల్ల ఈ ఇంట్లో మీ విలువేంటో అప్పుడు వీళ్లకు తెలిసొస్తుంది. మీరు ఉండడం వల్ల ఏం జరుగుతోందో, మీరు లేకపోవటం వల్ల ఏం ఆగిపోతుందో వీళ్లకు తెలిసొస్తుంది. నాకు నా కొడుకు కొడుకు గురించి దిగులైతే లేదు.
ఎందుకంటే నేనొచ్చి వాణ్ణి ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోగలను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడొచ్చి నన్ను చూసుకోగలడు. మిమ్మల్ని కేవలం ఈ ఇంటి నుంచి వేరుగా పంపించడమే తప్ప ఈ ఇంటి నుంచి అయితే మీరు వేరైపోరు అని చెప్పని అంటాడు సత్యం. ఇదిగోండి మామయ్య గారి కన్నా అర్థమైంది. ఇక అర్థం చేసుకోవాల్సింది మీరే, ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. నా నిర్ణయం అయితే చెప్పేశాను అంటూ మీనా వెళ్లిపోగానే, నాన్న మీనాకేమైంది అంటే మనసు చచ్చిపోయిందిరా. ఒక్కొక్కళ్ళు అంటున్న మాటలకి మీనా మనసు ముక్కలైపోతోంది. ఆ ముక్కల్ని అతికించి తిరిగి పూర్తిగా మనస్సుని తన స్థానంలో నిలబెట్టి మీనాకి ఓదార్పునివరా అంటాడు సత్యం. ఇక సత్యం అన్న మాటలతో బాలు ఆలోచనలో పడతాడు. అవును నాన్న, మీరంటోంది వాస్తవమే. ఇక్కడ ఎంత చేసినా విలువ లేదు. విలువల కోసం మనం చేయట్లేదు, గుర్తింపు లేదు, గుర్తింపు కోసము చేయట్లేదు. కనీసం వీడు మనవాడే, మనింట్లో వాడే, ఈ అమ్మాయి నా కోడలే అనే ఆలోచన మా అమ్మకి రావట్లేదు. ఇక ఎంతకాలం ఉన్నా ఇంతే కదా నాన్న. అయినా నా తల్లికి నాకు ఉన్న వైరానికి నేను భరించాలి కానీ మీనానెందుకు బలి చేయాలి? అసలు నాకు తెలియకడుగుతాను, ఇదే మీనాని మనోజ్ గాడు చేసుకునుంటే అమ్మ ఇలా చూసుండేదా నాన్న అని చెప్పని అంటాడు. వాస్తవం మేరా, నువ్వు కరెక్ట్గా చెప్పావు. ఎందుకంటే మనోజ్ గాడికి భార్య అవుతుంది కాబట్టి అప్పుడు మీనా స్థానం మారిపోయేది. ఒక రకంగా మీనా నీకు భార్య అవటం వల్ల ఈ ఇంట్లో మీనా కంటూ ఒక గుర్తింపు లేకుండా పోయింది. తన మనస్సు బాధపడింది, గాయపడింది. కాబట్టి దానికి మందు రాసి నువ్వు తిరిగి ఆ మనస్సుని అతికించాల్సిన బాధ్యత నీదే అంటూ సత్యమైతే ఇక మీనాని బాలుని ఇంట్లోంచి వెళ్లమని చెప్తాడు. ఇక అలా చెప్పినటువంటి సత్యం మాటలకు బాలు చాలా సంతోషపడతాడు. నాన్న మరి నువ్వు అని చెప్పని అంటే నేను నీ దగ్గరికి వస్తూనే ఉంటాను. ప్రతిరోజు ఉదయాన్నే పేపర్ చదవటం దగ్గర నుంచి రాత్రి భోజనం వరకు నీ దగ్గరే, సరేనా? మళ్ళీ నా కోడలొక్కతే ఉండదు అని చెప్పని అంటాడు. నువ్వు సూపర్ నాన్న, నువ్వు ఎప్పుడూ మమ్మల్ని వదిలిపెట్టవు, నాకు తెలుసుగా అని చెప్పని అంటాడు ఇక బాలు. బాలు అన్న మాటలతో ఇక ఒక్కసారిగా మీనా చాలా సంతోషపడుతుంది. గబగబా వెళ్లి బట్టలన్నీ సర్దేస్తుంది. అలా సర్దిన తర్వాత ఇక బాలుతోటి మీరు ఎంతో ఇష్టంగా దాచుకున్న ఒక వస్తువుని మనతో పాటు తీసుకురావాలా అక్కర్లేదా అని అడుగుతుంది. అక్కర్లేదు అంటాడు. అది మీకు చాలా ఇష్టం కదా అంటే, కానీ ఇప్పుడు అది లేదు, వదిలేసేయ్ అని అంటాడు. ఎందుకంటే చిన్నప్పుడు బాలు జాతకం గురించి చెప్పకముందు బాలు కోసం ప్రభావతి కొన్న చిన్న బొమ్మ ఒకటి బాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు దాచిపెట్టుకుంటాడు. ఎందుకంటే ప్రేమతో ప్రభావతి తన కోసం కొన్నది అది ఒక్కటి మాత్రమే. ఆ బొమ్మనే తనతో తీసుకురమ్మంటావా అని అడిగితే మీనాకి వద్దు అని చెప్పి చెప్తాడు బాలు. ఎందుకంటే బాలు మనస్సు కూడా విరిగిపోతుంది. ఇక ఇద్దరూ కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోతున్నామనే విషయాన్ని మధ్యాహ్నం భోజనం సమయంలో చెప్పాలనుకుంటారు. ఉదయం ఎవరికిష్టమైన టిఫిన్ వాళ్ళకి చేసి పెడుతుంది మీనా. ఏంటిది ఈ రోజు ఇన్ని రకాలు వండావు అని చెప్పని అంటుంది ప్రభావతి. మీకు పండగ రాబోతోంది అత్తయ్య అని చెప్పనంటే శృతి వాళ్ళు వస్తున్నారా అంటుంది. ఓ, శృతి వాళ్ళు వస్తేనే పండగ, ఇంకా ఎప్పుడూ మీకు పండగ చేసుకునే అవకాశం ఉండదా అని అంటుంది మీనా.
ఇక లేదత్తయ్య, మీకు పండగ రాబోతోంది, అందుకే ఎవరికిష్టమైన వాళ్ళకు చేసి పెట్టాను అంటుంది. మధ్యాహ్నం వంటలోకి ఏం చేస్తున్నావు మీనా అని అడుగుతుంది రోహిణి. నీకేం కావాలో చెప్పు రోహిణి అంటే అది అంటూ ప్రభావతి వంక చూస్తే చేస్తానంటుందిగా చెప్పు అని చెప్పనంటుంది. ఇక రోహిణి ఒక రకమైనటువంటి టిఫిన్స్ చెప్తుంది. ఆ తర్వాత ఇక ఆ తరువాత మనోజ్ తనకు కావాల్సింది చెప్తాడు. ఇక సత్యమైతే నువ్వేం వండినా అమృతంలా ఉంటుందమ్మా, ఏదో ఒకటి చెయ్యంటే ఏంటి అందరి దగ్గర మెనూ తీసుకుని మరి వంట వంట చేస్తోంది మేడం గారు అంటుంది ప్రభావతి. మాట్లాడకుండా తిను ప్రభా అని చాలా చిరాగ్గా చెప్తాడు. ఇక బాలుకి ఇష్టమైన పూరి మాత్రం అక్కడ టిఫిన్లో కనిపించదు. ఇదేంటి అందరికిష్టమైనవి వండి అసలు ఆయనకి ఇష్టమైంది వండలేదు ఈవిడ గారు అని చెప్పనంటుంది ప్రభావతి. మనుషులకే విలువలేని చోట మనుషులకిష్టమైన టిఫిన్లకు విలువే ఉంటుందిలే అత్తయ్య అని చెప్పనంటుంది. సరేలే అంటూ ఇక ప్రభావతి టిఫిన్ చేసి వెళ్లిపోతుంది. ఆ తర్వాత కాసేపటికి వంటంతా పూర్తి చేసేసి టేబుల్ మీద సర్దేసిన తర్వాత పనంతా అయిపోయిందండి అని చెప్పి చెప్తుంది బాలుకి. చెప్పేసరికి ఇదేంటి ఎప్పుడూ లేనిది కొత్తగా వీడికి పని అయిపోయింది అని చెప్తుంది అని చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక ఈలోపు బాలు అయితే బ్యాగ్స్ తీసుకొస్తావా అని అంటాడు. గబగబా పైకి వెళ్లి బ్యాగ్స్ తీసుకొస్తుంది మీనా. వచ్చేసిన తర్వాత ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పని అంటుంది ప్రభావతి. అనేసరికి వాళ్ళిద్దరూ ఇంట్లో నుంచి వెళ్లిపోతున్నారు ప్రభా అని చెప్తాడు సత్యం. ఓహో, ఇదంతా ఇందుకోసమా? వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అందరికీ ఇష్టమైనవి వండేసి అందరూ కూడా ఎప్పుడెప్పుడు మీనా మళ్ళీ వస్తుందా అని చెప్పి ఆలోచించేలా చేద్దామని చెప్పి అనుకుందా. ఇక్కడ ఎవ్వరూ ఈవిడ కోసం ఎదురు చూసేవాళ్లు లేరులే, ఎప్పుడు పోతే అప్పుడు సంతోషంగా బ్రతుకుదామని చెప్పని అనుకుంటున్నారు అందరూ. అంటే అదే ప్రభా, నీ సంతోషానికి విలువిచ్చి నిన్ను సంతోషంగా ఉంచాలని చెప్పి బాలు మీనా ఇద్దరూ ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పనంటే పోనీలే, ఇన్నాళ్ళకి మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇన్నాళ్లు ఇంట్లోంచి వెళ్లిపోమని చెప్పి నేనే చెడ్డదాన్నయ్యాను, కానీ ఇప్పుడు వాళ్లంతట వాళ్లే వెళ్లిపోతున్నారు, నేనైతే వెళ్ళమని చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి అంటుంది ప్రభావతి. ఇప్పుడు నిన్నెవరూ ఏమీ అనలేదు ప్రభా, వదిలేసెయ్ వాళ్ళని ప్రశాంతంగా వెళ్ళని అని చెప్పని అంటూ ఒరే బాలు ఇదిగో అని చెప్పి సత్యం పదివేలు బాలు చేతిలో పెడతాడు. ఎందుకండి అవిస్తున్నారు అంటుంది ప్రభావతి. నోరు మూసుకుంటావా? ఇప్పటికిప్పుడు వాడు బయటకు వెళ్లి ఇంట్లో సరుకులు కొనుక్కోవాలి, అద్దె అడ్వాన్స్ ఇచ్చుకోవాలి, ఇన్నుంటాయి వాడికి. మరి కనీసం ఇవి కూడా లేకుండా వాడు బయటకెళ్ళి ఏం చేస్తాడు? వాడు కష్టపడిందంతా ఈ ఇంటికే ధారపోశాడు కదా అని చెప్పని అంటాడు ఇక సత్యం. దాంతో ప్రభావతి సరేలేండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ బ్యాగులు తీసుకుని అలా బయటకు కదులుతూ ఉండగా గేటు తీసిన సౌండ్ అవుతుంది. ఏంటా అని చెప్పి చూస్తే రవి శృతి ఇద్దరూ కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. శృతి మీనాని చూసి, ఏంటి మీనా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పని అంటుంది. అది ఏమీ లేదు శృతి అంటే, శృతి వచ్చేసావమ్మా, రా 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 రోహిణి వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పని అంటుంది ప్రభావతి. గబగబా హారతిచ్చి శృతిని రవిని లోపలికి రమ్మంటుంది. నేను వస్తాను సరే ఆంటీ, మీనా వాళ్ళు ఎక్కడికి బ్యాగ్స్ తీసుకుని వెళ్తున్నారు అని చెప్పని అంటూ ఉంటే, వాడున్న ఇంట్లో నువ్వు ఉండనన్నావు కదమ్మా, అందుకే వాళ్ళు బాధపడి ఇంట్లోంచి వెళ్లిపోతున్నారు అనగానే, అసలు నేను ఇక్కడికి వచ్చిన కారణమే బాలుకి సారీ చెప్పడానికి, అండ్ మీనా నన్ను రమ్మని చెప్పి నాకు రియలైజేషన్ వచ్చేలా చేసింది, అందుకోసం ఇప్పుడు వాళ్ళిద్దరే లేకపోతే నేను ఇక్కడుండి మాత్రం ఉపయోగం ఏంటి అని అంటుంది. అమ్మా నువ్వు వచ్చింది మీ అత్తగారింటికి, బాలు కోసం మీనా కోసం కాదు అనగానే, నేను వచ్చిందైతే వాళ్ల కోసమే ఆంటీ అంటూ బాలు మీనా వంక చూసేసరికి మీనా శృతి వంక చూస్తూ, చూడు శృతి, అత్తగారింట్లో ఉంటేనే కలుసున్నట్టు కాదు, మనసులు బంధాలు కలిసుంటేనే కలుసున్నట్టు. కాబట్టి మీరిక్కడే ఉండండి, మేము కొన్నాళ్లు బయటుంటాము, తర్వాత అన్ని సర్దుకుంటాయి సరేనా అంటే, నువ్వేదైనా ఆలోచించే చేస్తావు మీనా, కానీ నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేకపోయినా నీ ఆలోచనకి వాల్యూ ఇచ్చి సరే అంటున్నాను. చూడండి ఆంటీ, నేను ఇక్కడికి వచ్చింది మాత్రం కేవలం మీనా చెప్పటం వల్లే, మీనాతో పాటు బాలు కూడా నాకు అర్థమయ్యేలా చేశాడు అని చెప్పని అంటూ బాలు I'm sorry అని చెప్తుంది. ఇక రవి శృతి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. మీనా బాలు ఇద్దరు బయటకు వెళ్ళిపోతారు. సత్యం బాలు దగ్గరికి గబగబా వస్తాడు. ఏంటి నాన్న, నేను ఎక్కడికి వెళ్ళిపోవటలేదు, పక్క గల్లీలోనే ఇల్లుందని చెప్పి మా ఫ్రెండ్ గారు చెప్పాడు, అక్కడికే వెళ్తున్నాను అంటే, తెలుసులేరా, కాదని నేను అనట్లేదు, ఇదిగో ఇంకో పదివేలు అవి అడ్వాన్స్గా ఇచ్చేసి ఇవి కావలసిన సామాన్లవి కొనుక్కోండి సరేనా అంటాడు. అది అమ్మకు తెలిసి అఫీషియల్గా, ఇది అనఫీషియల్గానా అంటే, అలా కాదురా, దానికి తెలిస్తే ఏడిచొస్తుందని అంతే అని చెప్పని అంటూ ఇక సత్యమైతే చెప్తాడు. బాలు మీనా ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయలుదేరి వాళ్ళు చూసుకున్న ఇంటికి వెళ్లి ఇక వాళ్ళ జీవితాన్ని మొదలు పెడతారు. మరి బాలు మీనా బయటకొచ్చి బాగా ఎదగాలని, అలాగే ప్రభావతి అనుకున్న దానికంటే కూడా చాలా సంతోషంగా ఉండాలని, ఇక ఇప్పుడు ప్రభావతి పడే తిప్పలు అలా ఇలా ఉండవని మీరు అనుకుంటే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.